నోరు తెరిస్తే అబద్ధాలు, తిమ్మిని బమ్మిని చేసే ప్రయత్నాలు, నిజం గడప దాటేలోపు అబద్ధాన్ని విశ్వవ్యాప్తం చేయడం, ఈ జాతీయాలన్నీ దాయాది దేశం పాకిస్తాన్కు అచ్చంగా నప్పుతున్నాయి. గతంలోనే కాదు, ఆపరేషన్ సింధూర్ పైన పాకిస్తాన్ అసత్యాల్ని ప్రచారం చేసింది. అవన్నీ అబద్ధాలేనని భారత్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో పాటు ఫ్యాక్ట్ చెక్కర్లు తేల్చి చెప్పారు. తాము భారత్కు చెందిన 20 వైమానిక స్థావరాన్ని ధ్వంసం చేశామని, దాంతో భారత్ కాల్పుల విరమణకు ప్రతిపాదించిందని స్వయాన పాక్ ఆర్మీకి చెందిన inter service public relations DG పేర్కొన్నారు. తమ దాడుల్లో అదంపూర్ ఎయిర్ బేస్ రన్వే ధ్వంసమైందని, S-400 గగనతల రక్షణ వ్యవస్థల్ని నిర్వీర్యం చేశామని చెప్పారు. ప్రధాని మోదీ స్వయంగా అదంపూర్ ఎయిర్ బేస్ వెళ్లి రన్వేపై సైనికులతో మాట్లాడారు. ఆ వెనకాలే S-400 వ్యవస్థ కనిపించింది. వైమానిక దాడులపైన ఆపరేషన్ సింధూర్కు ప్రతిఘటనగా తాము వైమానిక దాడులు జరిపినట్లు ISPR ప్రకటించింది. అందుకు సంబంధించిందిగా చెబుతూ పాకిస్తానీ మీడియాకు వీడియోల్ని షేర్ చేసింది. పాకిస్తాన్ మీడియా వాటిని ప్రసారం చేసింది. అయితే జర్మనీకి చెందిన వార్తా సంస్థ DW అవి తప్పుడు వీడియోలు అంటూ కథనాన్ని ప్రచురించింది. పాక్ సైన్యం షేర్ చేసిన ఫుటేజీ 2023లో హమాస్పై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడులకు సంబంధించిందని తేల్చి చెప్పింది. ఇక పాక్ పీఓకేలో భారత్ జరిపిన దాడుల్లో మరణించిన ఉగ్రవాదుల అంత్యక్రియల్లో సైనికాధికారులు పాల్గొన్నారు. ఆ సందర్భంగా నిర్వహించిన ప్రార్థనల్లో ఉగ్రవాది హఫీజ్ రవూఫ్ ముందు వరుసలో నిల్చున్నాడు. అయితే అతను ఉగ్రవాది కాదని, సామాన్య పౌరుడని ISPR DG విలేకరులకు తెలిపారు. దీన్ని PIB ఎండగట్టింది. అతను కరడుగట్టిన ఉగ్రవాది అని పేర్కొనే ఆధారాల్ని ఎక్స్లో పోస్ట్ చేసింది. పాకిస్తాన్ ఎయిర్ బేస్లపై భారత్ ఈ నెల 9వ తేదీ అర్ధరాత్రి దాటాక హరూప్ డ్రోన్లతో దాడి చేసిన విషయం తెలిసిందే. 10వ తేదీ ఉదయం తమ వైమానిక రక్షణ వ్యవస్థలు 26 భారత డ్రోన్లను కూల్చేశాయని, భారత్కు చెందిన 5 యుద్ధ విమానాల్ని కూడా ధ్వంసం చేశామని పాక్ ఆర్మీ ప్రకటించింది. ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా దీనిపై ప్రకటనలు చేశారు. నిజానికి హరూప్ సూసైడ్ డ్రోన్ రకానికి చెందినవి. ఇవి తమ లక్ష్యాలను ఛేదించేందుకు పేలిపోతాయి. భారత డీజీఎంఓల ప్రెస్ మీట్లో పాకిస్తాన్కు చెందిన 11 ఎయిర్ బేస్లను ధ్వంసం చేసినట్లు శాటిలైట్ చిత్రాలతో సహా ఆధారాల్ని చూపించారు. దీన్ని బట్టి సూసైడ్ డ్రోన్లు తమ పనిని పూర్తి చేశాక మిగిలిన శకలాల్ని సీజ్ చేసిన పాక్ ఆర్మీ వాటిని తాము కూల్చివేసినట్లు తప్పుగా క్లెయిమ్ చేసుకుంది. 2023 నాటి యుద్ధ నౌకల విన్యాసం భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో ఇటీవల ISPR ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాక్ నావీ అధికారి ఓ ప్రజెంటేషన్ ఇచ్చారు. భారత నౌకాదళాన్ని కట్టడి చేయడానికి జలాంతర్గాములతో పాటు అరేబియా సముద్రంలో నౌకల్ని మోహరించామంటూ ఓ చిత్రాన్ని విడుదల చేశారు. ఈ చిత్రంలో 3 యుద్ధ నౌకలు, వాటిపై ఎగురుతున్న నిఘా విమానాలు ఉన్నాయి. నిజానికి ఆ ఫోటో 2023 నాటిదని ఫ్యాక్ట్ చెక్కర్లు తేల్చారు.
చైనా, పాకిస్తాన్ సంయుక్తంగా చేపట్టిన యుద్ధ నౌకల విన్యాసాల ఫోటోను పాక్ నౌకాదళ అధికారి ప్రజెంటేషన్లో చూపించారని పేర్కొన్నారు. పాకిస్తాన్లోని నూర్ఖాన్, రహీం యార్ ఖాన్, సర్గోదా వంటి ఎయిర్ బేసులు ధ్వంసమైనట్లు భారతీయ మీడియా ఈ నెల 10న కథనాల్ని ప్రసారం చేసింది. దాన్ని ఫేక్ న్యూస్గా చెప్పిన ఐఎస్పీఆర్ తమ వైమానిక స్థావరాలు సురక్షితంగా ఉన్నట్లు చెప్పింది. కానీ మాక్సర్ ఉపగ్రహ చిత్రాల ఆధారంగా భారత మీడియా నిజమే చెప్తోందని ఫ్యాక్ట్ చెక్కర్లు నిర్ధారించారు. Sargodha air base runway 14/32, 6/12 వద్ద ధ్వంసమైన శాటిలైట్ చిత్రాల్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. బోలారి ఎయిర్ బేస్లో విమానాల హ్యాంగర్ ధ్వంసమైన చిత్రాల్ని ప్రదర్శించారు. భారత డీజీఎంఓలు కూడా ప్రెస్ మీట్లో వాటికి ఆధారాల్ని చూపించారు.